నమస్తే, welcome to Power three News. Ghatkesar municipality పరిధిలోని దుర్గాదేవి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా గురుకుల్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన భవానీ నవరాత్రి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన దాండియా కార్యక్రమంలో పాల్గొన్న మల్లారెడ్డి హెల్త్ సిటీ శ్రీమతి చామకూర ప్రీతి భద్రారెడ్డి అమ్మవారిని దర్శించుకుని మహిళలతో దాండియా ఆడుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రీతిరెడ్డి మాట్లాడుతూ, గురుకుల కళాశాల మైదానంలో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన నవరాత్రి ఉత్సవాలకు హాజరు కావటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఉత్సవ సమితికి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం గోల్డెన్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ municipality vice chairman Palugula Madhavareddy, B R S party అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్, దేవరకొండ పద్మరాజాచారి, నాయకులు పల్లె విజయ్ గౌడ్, వెంకటేశ్వర్లు చారి, నజీర్, ఎంఏ ఖలీల్, బానుక నవీన్, బబ్బూరి శ్రీనివాస్ గౌడ్, శ్రీ భవానీ ఉత్సవ సమితి నిర్వాహకులు విక్రమ్ రెడ్డి, శివ, ప్రదీప్ రెడ్డి, రామాంజనేయులు ముదిరాజ్, బీఆర్ఎస్ సోషల్ మీడియా సభ్యులు ఎండి సిరాజ్, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈ సర్కిల్లో ఉన్నటువంటి లేడీస్ అందరూ కూడా కొంచెం బ్యాక్ రండి ప్లీజ్. మీరంతా బ్యాక్ తిరగండి, వెనక్కి తిరగండి.
చిన్న అల్లా అల్లా తరపున. ఓకే. హలో హలో.